వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. యేసునికే వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు. చప్పట్లు కొడుతూ యేసు ప్రభు అను నామం, శక్తి సంపన్నుడుగా ఆయన గొప్ప నామానికి కీర్తి ప్రకటించునుగా. మన స్వరమును దేవునికి, మన ఆరాధన దేవునికి సమర్పణమగునట్లుగా ఆయనకే మహిమ. హల్లెలూయా. ఏ పాటి వాడనని నన్ను నీవెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నె. ఆమేన్. ఏ పాటి వాడనని నేను నీవెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి. స్వరము తెరిచి వందనాలయ్యా. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
యేసు స్వామి నీ కృప మాత్రమే, మాత్రమే
వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
ఆరాధనకు యోగ్యుడు, సజీవుడైన మన ప్రభు, మన రక్షకుడు. ఆరాధన యేసునికే వందనం.
యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
నీవు చేసిన
మేలుకు
చేతులు పైకెత్తి
నీవు చూపిన కృపలకు,
Every time, Lord, నీవు
చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు
ఎంతగానో స్తుతులు చెల్లించిన వందనం యేసయ్యా, వందనం
యేసయ్యా,
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా.
యేసయ్యా, నీ నామానికి స్తుతులు ప్రభువా. నీకు నైనా మేము మొరపెట్టుచుండగానే నీ నామం యొక్క శక్తి మాలోనికి వచ్చినట్లుగా సహాయం చేయి అయ్యా. మా మధ్యలో మీ కృప చూపుతున్నందుకు వందనాలయ్యా. యేసయ్యా వందనం యేసయ్యా. యేసునికి స్తోత్రాలు. చేతుల పైకెత్తి ప్రభువా, ఈ టైంని మాకు ఇచ్చినందుకు వందనాలు, ఈ సమయాన్ని మమ్మల్ని తీసుకొచ్చినందుకు వందనాలు, నీ కృపలో మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రం. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మనోహరమైన స్థలములలో నివసించుచున్న పరిశుద్ధుడా, సమీపింపరాని తేజస్సులో ప్రకాశించుచున్న ఓ ఘనుడు. చేతుల పైకెత్తి యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నీ జీవవాక్యాన్ని ధ్యానించుటే నా జిహ్వకు మధురమై ఉన్నది. కలిసి పాడదాం. నీ జీవవాక్యాన్ని ధ్యానించుటే నా జిహ్వకు మధురమై ఉన్నది. సదాకాలము ఆరాధింతును నీ నామము నిత్యము కీర్తించి. చేతుల పైకెత్తి సదాకాలము ఆరాధింతును నీ సన్నిధిని కీర్తింతును. ఏకముగా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. మనోహరమైన స్థలములలో నివసించుచున్న పరిశుద్ధుడా సమీపింపరా తేజస్సులో ప్రకాశించుచున్న ఓ ఘనుడా. ప్రభు ఇచ్చినటువంటి అవకాశం ఎంత గొప్పది కదా. మనోహరమైన స్థలములలో నివసించటానికి, ప్రకాశించుచున్న దివ్య గొప్ప తేజస్సును కలిగి ఉన్న వారిని మనం చేరటం ఎంతో గొప్ప భాగ్యము, ఎంతో గొప్ప ప్రశస్తమైన సమయం. ఈరోజు అద్భుతమైన మాట దేవుడు నీతో సూటిగా మాట్లాడబోతుండగా నీ హృదయాన్ని సిద్ధపరచుకుని, నీ మనస్సును సిద్ధపరచుకుని, నీ ఆలోచనలన్నిటినీ సిద్ధపరచుకుని దేవుని యొక్క మాటను వినటానికి సిద్ధపడదాం. దేవుని మాటను సిద్ధపడదాం. ఈ సమయంలో దైవజనురాలు ప్రార్థిస్తుండగా వాక్యము కొరకైనటువంటి ఆశ కలిగిన వానిగా, మంచి హృదయం కలిగిన వానిగా మనం ప్రార్థనలో ఉందాం.
మహాగణుడా, మహోన్నతుడ, సర్వాధికారి అయ్యా, నీ అపారమైన ప్రేమను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నా ప్రభా, నీ లెక్కలేని స్తుతులు స్తోత్రాలయ్యా తండ్రి. నా ప్రభా, ఈ యొక్క ఉపవాస దినాలలో నా ప్రభా మూడో రోజున అయ్యా మొదటి కూడికకు మమ్మల్ని అందరినీ సమకూర్చి నీ మందిరంలో స్తుతించడానికి అయ్యా నీ నామాన్ని మహింపరచడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు నా ప్రభా పాటలతోనూ ఆరాధనతోనూ అయ్యా నీ నామాన్ని మహింపరచాను తండ్రి, నీకే స్తోత్రాలు తండ్రి. నా ప్రభా చక్కని సమయానికి వచ్చాను తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. మా మధ్యకి గుణవిరపాల అయ్యగారిని మీరు క్షేమంగా తోడుకొచ్చారు నా తండ్రి. నా ప్రభా తండ్రి నైనా నా ప్రభా మీ దాసు నిలబెట్టుకున్న నా ప్రభా ఏడంతల ఆత్మశక్తితో నా ప్రభా మీరు వాడుకోండి రాజానికి స్తోత్రాలు తండ్రి.
మా ఆత్మీయ ఆహారం ఏమైతే కావాలో నీకు తెలుసు నా ప్రభా, మీరు సిద్ధపరిచారని నమ్ముచున్నాం బాబు, నీకు వందనాలు అయా. బిడ్డలు నిలబెట్టుకున్న ప్రభా మీరే వాడుకుని సహాయం చేయండి తండ్రి. కూడిన బిడ్డలందరినీ నా ప్రభా పేరు పేరున దీవించండి నా ప్రభా, నీకే స్తోత్రాలు. ఇంకా రావాల్సిన బిడ్డలు కూడా తోడుకుండండి రాజా, నీకే స్తోత్రాలు. నా ప్రభా గడిచిన 2 దినాలు కూడా ఎంతగా ఘనంగా నా ప్రభా జరిగించడానికి వాతావరణం స్వాధీనపరుచుకున్నావు తండ్రి, కరెంటుని స్వాధీనపరుచుకున్నావు అయ్యా. ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు కలగకుండా నా ప్రభా చక్కగా జరిగించుకుని నా మన మహిమ తెచ్చుకున్న బాధ్యతను బట్టి వందనాలయ్యా. అయ్యా ఈరోజు నా ప్రభా 2 కొడుకుల్లో కూడా మీరు నడిపించండి అయ్యా. అయ్యా మొదటి కొడుకుల్లో నా తండ్రి మీరుండి నా ప్రభా మీరే నా తండ్రి అయ్యా మాట్లాడండి, సహాయం చేయండి తండ్రి. అన్ని విషయాలు మీరు తోడుగా ఉన్నందుకు నీకు కోట్లాను కోట్ల స్తుతులు అయ్యా నా ప్రభా. ఇగో ఈ శ్రేష్టమైన సమయంలో తండ్రి అయ్యా నా ప్రభా నెలనేంటో నీ సేవకుని వాడుకోండి తండ్రి. మాకైతే వినగల చెవి గ్రహించగల మనసు దయచేసి మీరే కృప చూపి సహాయం చేయమని నా ప్రభా అన్ని విషయాలు మీరు తోడుగుండమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
దయచేసి అందరు కూర్చుందాం, క్రమంగా కూర్చోడానికి ప్రయత్నం.